అమ్మ నా మ్యారేజ్కి కూడా నాకు కానీ నా హస్బెండ్కి కానీ గోల్డ్ ఏం చేయించలేదు. నా మ్యారేజ్కి కూడా మామయ్య వాళ్ళే డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకున్నారు. నా డెలివరీ టైంలో హాస్పిటల్ ఖర్చులు మొత్తం మా హస్బెండే పెట్టుకున్నారు. అండ్ ఎవ్రీ వీకెండ్కి మా హస్బెండ్ వచ్చేటప్పుడు ఇంట్లోకి కావాల్సినవి అన్నీ తీసుకొచ్చేవాళ్ళు. నేను చెప్పకూడదు కానీ తను ఎంత మంచి వాళ్ళంటే నా నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నన్ను ఒక్క మాట కూడా అనలేదు. మీ ఛానల్ ద్వారా అందరికీ ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను, ఎంత కష్టం వచ్చినా కూడా అల్లుడి దగ్గర మాత్రం అప్పు చేయకండి, అక్కడ ఉండేది మీ కూతురు అని మన సబ్స్క్రైబర్ తన స్టోరీని షేర్ చేస్తూ ఒక మెసేజ్ అయితే అందరికీ ఇచ్చారు. అండ్ అలానే దీనికి సొల్యూషన్ ఏమైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. సో మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పండి. నన్ను అడిగితే మీ మదర్ ప్లేస్ లో వేరే ఎవరైనా ఉండుంటే ఎలాగోలా ఆ మనీ మొత్తం రాబట్టుకోండి అని చెప్పేదాన్ని. కానీ అక్కడ ఉంది మీ మదర్, అందులో మీకు నాన్న లేరు. సిచ్యువేషన్ ఏంటో ఇంకా మీకే తెలియాలి. మీరు మనీ కోసం ఆమెని ఫోర్స్ చేసినా ఆమె ఎక్కడొకక్కడ అప్పు తెచ్చేస్తుంది, మళ్ళీ ఆ అప్పు మీరే తీర్చాల్సి ఉంటుంది. పేరెంట్స్ ఎప్పుడు కూడా తమ పిల్లలు ఇబ్బంది పడకూడదనే చూస్తారు. ఆమె మీ మనీ ఇవ్వలేకపోతుంది అంటే ఆమెకి మనీ వచ్చే స్కోప్ లేదు. సో అది మీరు అర్థం చేసుకొని మీరు కట్టాలనుకున్న ఇల్లుని కొన్ని డేస్ అంటే మీ దగ్గరకు మనీ వచ్చే వరకు పోస్ట్ పోన్ చేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. సో మీరు అడిగారు కాబట్టే నాకేమనిపిస్తుందో చెప్పాను. ఎగ్జాక్ట్ గా ఇదే చేయండి అని నేనేం చెప్పట్లేదు. ప్రెసెంట్ మీరు ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు కాబట్టి మీకే పిన్ టు పిన్ మొత్తం తెలుసుంటది. ప్రెసెంట్ మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్స్ లో చెప్పండి.